ఏవో వెహికల్ సౌండ్స్ వస్తాయి చూడు ఏంటి నువ్వు వెళ్ళి మన పెద్దోళ్ళు పడుతున్న రూమ్ డోర్స్ లాక్ చేసాయి అలాగే సార్ ఏంటనేది చెప్తా నేను ఫస్ట్ కాయిన్ వేసినప్పుడు మెయిన్ ఆఫీసే ఓకే రెండో కాయిన్ వేసినప్పుడు లైట్స్ ఆన్ చేసి ఒక్క సెకండ్ నుంచి మళ్ళీ ఆఫ్ చేసేయ్ అలా ఎన్ని సార్లు వేస్తే అన్ని సార్లు ఆన్ చేసి ఆఫ్ చేసాయి లాస్ట్ లో కాయిన్స్ అన్ని ఒకేసారి పడేస్తా అప్పుడు లైట్స్ అని ఆన్ చేసి వదిలేసాయి సరేనా అమ్మా ఇంత మంది వచ్చారంటే వీళ్లలో ఎవడొకడు ఖచ్చితంగా వీళ్ళేసేస్తాడు స్వామి నువ్వు ఉన్నావు స్వామి ఏంట్రా ఈ టైంలో కరెంట్ పోయింది చీకట్లో మనోళ్ళే మనోళ్ళని కొట్టేస్తారేమో చూసుకోండి Děkuji. Mm -hmm. I don't know yeah. అర్థం కావట్లేదురా ఈసారి కరెంట్ వస్తే నేను ఇంటికి వెళ్ళిపోతా నేను పంపిస్తాను ఇప్పుడు లైట్ వస్తే చూడు చెప్పానా ఇప్పుడు లైట్ వస్తాయని లైట్లో ఉంది కానీ ఇక్కడ నుంచి బయటకు వెళ్ళిపోవాలి సిటీలో ఉన్న సన్నాసులందరూ వచ్చారు ఎవడో ఒకళ్ళు దూరి వాడిని నువ్వు చంపేసే స్వామి Ai, ah! ah! ah!

విన్నాడు మళ్ళీ వస్తాడు ఏం కోర్టులో మనమే గెలుస్తాం అందుకే ఇదంతా చేశాడు వాడు తప్పండి శంకర్ బాబు గారు అలిసిపోయారు ఆయన పంచారీ పుచ్చుకుంటారు మీరు ఎలా పదండి పదండి రైట్ దేవుడు ఉన్నాడు కాకపోతే మంచివాళ్ళ పక్కన ఉంటాడు ఇంత టెన్షన్లో కూడా మీ ఫోకస్ నా మీద మిస్ అవ్వలేదు కదండి మీ ఫోకస్ మార్చేవాడు ఎవడో ఒకటి రావాలి మహాప్రభు అంతా సేఫ్ ప్రతి గంట వెహికల్ మారిపోండి ఎవరి దగ్గర వివాదంలో ఉన్న ఈ భూములన్నీ నీరూరు గ్రామ రైతులకే చెందాలని వన్ మ్యాన్ కమిషన్ కృష్ణమూర్తి కమిటీ నిర్ధారించింది కానీ ఆ ఊరి చుట్టుపక్కల ఉన్న రెండు వేల మూడు వందల మంది గ్రాడ్యుయేట్స్ అక్కడ ఫ్యాక్టరీ కావాలని కోరుకుంటున్నారు వాళ్ళ ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఆధార్ కార్డు జత చేసి రిప్రజెంటేషన్ కూడా పంపించారు సడన్ గా వీళ్ళు ఎక్కడ నుంచి విడిపడ్డారు నీరూరు గ్రామానికి వీళ్ళకి సంబంధం ఏంటి వాళ్ళు అక్కడ గ్రాడ్యుయేట్స్ వాళ్ళే కదా భవిష్యత్తు వాళ్ళని కాదని మనం ఏమీ చేయలేం ఈ రిప్రజెంటేషన్ ఫేక్ అని మీకు అనిపిస్తే నిరూపించండి మీకు ఫైవ్ వర్కింగ్ డేస్ టైమ్ ఇస్తున్నా ఇంకా ఈ కేసు ఎక్స్టెండ్ చేయలేం ద కోర్ట్ ఈస్ అడ్జోర్డ్ శంకర్ డాక్యుమెంట్స్ అన్ని ఒరిజినల్స్ వేడల్లో ఒక్కరు కూడా ఇండియాలో లేరు ఇవిగో ఈ యాభై మంది ఫోన్ నెంబర్లు మాత్రం సంపాదించా హలో ఎవరు నేను శంకర్ నీరు శంకర్ అన్న అన్న మాది మీ పక్కనే చక్రాయపాలేమన్నా చెప్పన్నా నారాయణ నువ్వు కూల్ డ్రింక్ ఫ్యాక్టరీని సపోర్ట్ చేస్తూ సంతకం చేసావా లేదన్నా మరి నీ ఆధార్ కార్డు స్టడీ సర్టిఫికేట్ అన్నీ చూపిస్తున్నారు అవునా నేను కార్పొరేట్ కంపెనీ కాంట్రాక్ట్ పని మీద వచ్చానన్నా ఖాళీ పేపర్ల సంతకం పెట్టించుకుని నా కార్డు సర్టిఫికెట్లు వాళ్ళ దగ్గరే పెట్టుకున్నారన్నా ఆ విషయం హైదరాబాద్ వచ్చి కోర్టులో చెప్పగలవా నా పాస్పోర్ట్ వాళ్ళ దగ్గరే ఉందన్నా నాలుగేళ్ళు కాంట్రాక్ట్ అప్పుడు దాకా ఎవరన్నా అయితే రాలేవా దాని ఎవరన్నా శంకర్ నువ్వెన్ని ఫోన్లు చేసినా అదే ఆన్సర్ వస్తుంది ఇది మా కార్పొరేట్ నెట్వర్క్ ప్రపంచం అంతా ఉంది ఆ సాలిగూరులో చిక్కిన చిన్న పేడ పరుగుని నీరూరు నువ్వు సాలిగూడన్నావే దాని మా ఊళ్ళో బూజ్ అంటారు చీపురు కడతో దులిపాతలో పారేస్తాం చూస్తావుగా అన్ని దేశాల్లో ఉన్న సాక్ష్యాలు ఎగురుకుంటూ వస్తాయి రప్పిస్తా పడ్డావుగా దెబ్బ తెలియట్లేదా బయట నవ్వుతున్నారు సముద్రం వెనక్కి వెళితే ఒడ్డును నిలబడి నవ్వకూడదురా తిక్కరేగిందంటే రేగిందంటే అదే సముద్రం సునామీలా మారి ముంచేస్తుంది అడ్రస్ లేకుండా కొట్టుకుపోతావు ఇవి కార్పొరేట్ పాలిటిక్స్ తట్టుకోలేవు గల్లీ పాలిటిక్స్ నుంచి ఢిల్లీ పాలిటిక్స్ వరకు చూసి తట్టుకున్న గుండెరా ఇది వాటితో పోలిస్తే నీ పాలిటిక్స్ ఎంత చిటికిని వేలి మీద వెంట్రుకంతి కాతల పారేస్తా ఏంట్రా నేనే రా నా ధైర్యం ఎంత కాలితి అంత వెలుగుతా

ఎంత ఫిఫ్టీ సెకండ్ సార్ బాగా ప్రాక్టీస్ చేయాలయ్యా మీరు నీరూరు రైతులు అండి తెలిసిందయ్యా రెండు వేల మూడు వందల మంది మీకు సార్ మీరు విదేశాల్లో ఉన్న ఇక్కడికి రప్పించాలి ఆలోచించి చెప్తా బాగా డెప్త్ కలిసి ఏ రూట్ కనబడ మీరు వెళ్ళండి అయ్యా ఇదిగో మీరు ఎలా ఇబ్బంది పెట్టారనుకో ఇంకా డెప్త్ వెళ్ళిపోతాను వెళ్ళకండి పోతారు ఏంటి ఎగస్టాలా బయటకి రా అక్కర్లేదు తొందరలో జనమే మిమ్మల్ని గెంటేస్తారు మీ కుర్చీల్లోంచి వచ్చినా ఏంటి సార్ మీరు ఎప్పుడూ మూడేళ్ళ క్రితం జరిగిన పాత న్యూస్ కి కొనసాగింపడతారు ఏదైనా హాట్ న్యూస్ చెప్పండి ఇంకా చాలా మంది ఉన్నారు కదా ఇంకో ముగ్గురిని చౌక ఒప్పించండి లైవ్ ఇద్దాం పెద్ద సెన్సేషన్ వస్తుంది కాలర్ పట్టుకున్నా కాళ్ళు పట్టుకున్నా మీడియా కావాల్సిన సెన్సేషన్ నీరు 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 రైతు కంటనీరు బాబు ఈ పత్రికలకి టీవీలకి సాగులు కావాలని అర్థమైపోయింది మనలో ఆరుగురు పోబట్టేగా దాకా వచ్చింది ఇంకో నలుగురు పోతాం మన కోసమేగా ముసలి ఉంటే మూడు నాలుగేళ్ళు కాస్త ముందు పోతే రేపు అనేది రావాలంటే ఈరోజు వెళ్ళిపోవాలి చచ్చిపోతాం అయ్యా